నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, మీ బంధుమిత్రులు ఉండాలి, నేనుండాలి, నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి, ఈ సమాజం ఉండాలి, ఈ ప్రపంచం ఉండాలి. చావుకి రేవుకి కేసులకి ఏమాత్రం భయపడకుండా నిర్భయంగా ధైర్యంగా మీకు మరిన్ని నగ్న సత్యాలతో మంచి మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మా యూట్యూబ్ ఛానల్ని ఆదరించండి, హృదయపూర్వకంగా మనసారా ఆశీర్వదించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి అమానుషం, ఖండించాల్సిందే, ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందే. Chandrababu నాయుడు చాలా హాస్యాస్పదంగా మాట్లాడుతున్నాడు, గులకరాళ్లతోటి కొట్టారు, గులకరాళ్లతోటి కొట్టారని. చాలా తప్పు. గులకరాళ్లతో కొట్టించుకున్నాడని చెప్పారు, తప్పు. మామ మీద చెప్పులేయించావు నువ్వు, మోహన్ బాబు మీద చెప్పులేయించావు నువ్వు, అమిత్ షా గారి మీద కారు మీద రాళ్ళు వేయించావు తిరుపతిలో నీ సొంత జిల్లాలో. అటువంటివన్నీ చేయగలిగింది నువ్వే Chandrababu నాయుడు, నువ్వే చేయగలవు అటువంటివన్నీ. ఆయనకి నుదుటి మీద దెబ్బ తగిలినా డాక్టర్లు విశ్రాంతి తీసుకోమన్నా కూడా ప్రజల కోసం, పేదల కోసం, పెత్తందారుల కోసం కాదు, పేదల కోసం, పేద బడుగు బలహీన దళిత మైనారిటీ ముస్లిం మైనారిటీ వర్గాలే కాకుండా అన్ని సామాజిక వర్గాల్లోని పేదల కోసమే ఆయన కంకణం కట్టుకుని మళ్ళీ సంకల్పయాత్ర చేస్తూ మొదలెట్టారు. మేమంతా సిద్ధం యాత్రలో పాల్గొంటున్నారు జగన్మోహన్ రెడ్డి. నా సంకల్పం చెదరదు, ఎవరెన్ని కుట్రల పని నా బెదరను, మేమంతా సిద్ధం సభలో సీఎం జగన్. నా నుదుటి మీద వారు చేసిన గాయం కన్నుపై తలపై తగిలుంటే దాని అర్థం దేవుడు మీ బిడ్డ విషయంలో పెద్ద స్క్రిప్ట్ రాశాడనే. నా నుదుటి మీద వారు రాసిన గాయం 10 రోజుల్లో తగ్గిపోతుందేమో కానీ Chandrababu ప్రజలకు చేసిన గాయాలను పేదలు ఎప్పుడూ మర్చిపోయే పరిస్థితి ఉండదు. గాయపరచడం, మోసం చేయడం, కుట్రలు చేయడం Chandrababu నైజం. ఇంటింటికి మంచి చేయడం జగన్మోహన్ రెడ్డి నైజం. మంచి చేయకూడదనేదే బాబు ఫిలాసఫీ. తాటాకు చప్పళ్లకు మీ బిడ్డ బెదరడు. Chandrababu దత్తపుత్రుడు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, బీజేపీ, కాంగ్రెస్ కుటిల పద్మవ్యూహంలో ఒక్కటై మీ జగన్ మీద బాణాలు సంధిస్తున్నాయి. మీకు మంచి చేసిన మీ బిడ్డ మీద, మీ సేవకుడిగా ఉన్న మీ బిడ్డ మీద ఇంతమంది దాడి చేస్తున్నారు. అయినా సరే మీ బిడ్డ అదరడు బెదరడు. కారణం ప్రజలు అనే శ్రీకృష్ణుడు అండ ఉన్న అర్జునుడు మీ బిడ్డ. అర్జునుడి మీద ఒక బాణం వేసినంత మాత్రాన కురుక్షేత్రం గెలిచినట్లు కాదు. జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన ఆ దుష్ట చతుష్టయం, పెత్తందారులు ఓటమిని, మన పేదల ప్రభుత్వం గెలుపుని ఎవరు ఆపలేరు. ఇలాంటి దాడుల వల్ల నా సంకల్పం చెక్కు చెదరదు. వాళ్ళు ఈ స్థాయికి దిగజారారంటే దాని అర్థం విజయానికి మనం చేరువుగా ఉన్నామని, వారు దూరంగా ఉన్నావారనే. తాటాకు చప్పుళ్లకు మీ బిడ్డ అదరడు బెదరడు. మీకు సేవ చేయాలన్న సంకల్పం మరింత పెరుగుతుందే కానీ తగ్గదు.
దేవుడి దయతో కన్ను కణతకు తాకలేదు. TDP అధినేతపై ద్వేషం. నా నుదుటిపై వారు చేసిన గాయం పెద్దదేమీ కాదు. దేవుడి దయతో ఆ రాయి ఇక్కడ తగలలేదు. దేవుడు మీ బిడ్డ విషయంలో మరింత పెద్ద స్క్రిప్ట్ రాశాడని అర్థం. రాయి తగలాల్సిన చోట తగలలేదు. జనంలో నుంచే రాయి విసిరింది ఒక్కడే. ఎన్టీఆర్ జిల్లా commissioner of police Kanthi Rana Tata వెల్లడి. రాళ్లు వేయించడంలో Chandrababu నాయుడు సిద్ధహస్తుడు. అది అంగళ్ళు పుంగనూరులో చూసాం మనం. కనుక జగన్మోహన్ రెడ్డిపై అసత్య ప్రచారాలు చేయకుండా ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏం అభివృద్ధి పథకాలు ప్రవేశపెడతాము, సంక్షేమ పథకాలు ప్రవేశపెడతామని ప్రచారం చేసుకో Chandrababu. ఓ హలో, என்ன பண்றாங்க? சௌக்கியம் தானா? இங்கே தமிழ்நாட்டில் எப்படி இருக்குது? அவங்க பார்த்துட்டு வந்தியா? அண்டர்வேர் பர்ச்சேஸ் பண்ணிருக்குதா இல்லையா? அதே அண்டர்வேரப்பா பர்ச்சேஸ் பண்ணிருக்குதா இல்லையா? பண்ணிருக்குதா? சரி, யார் யாருக்கு கொடுக்கணும்? ஓ அப்படியா, சரி சரி, சீக்கிரமா வாங்க. இங்கே ஆந்திர பிரதேஷ் ప్రజలెల్లా உங்களை பற்றி వెయిట్ பண்ணுறாங்க, நீங்கள் இல்லை இங்கே, సీக்கிరమా వాంగ. సరే, Chandrababu గారు తమిళనాడు వెళ్ళిపోయారు. తమిళనాడులో భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి వెళ్ళిపోయారు. అన్నామలై గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి తమిళనాడులో ప్రచారం చేస్తున్నాడు భారతీయ జనతా పార్టీకి. ఆయన సొంత రాష్ట్రంలో ప్రచారం చేసుకోవడంలో, సొంత నియోజకవర్గంలో ప్రచారం చేసుకోవడంలో పక్క రాష్ట్రం వెళ్ళి ప్రచారం చేస్తున్నాడు. అక్కడ కోయంబత్తూరు, తిరుపత్తూరు పక్క పక్కనే ఉంటాయి. అవన్నీ అండర్వేర్లు బనీన్లు తయారు చేసే ఫ్యాక్టరీలు అక్కడే ఉంటాయి. చాలా ఫేమస్ ఫ్యాక్టరీలు అవన్నీ కూడా, బనీన్లు అండర్వేర్లు చేసేవి. ప్రతి వాళ్ళది అండర్వేర్లు ఊడదీస్తా, అండర్వేర్లు ఊడదీస్తానంటాడు కదా, అందుకని ఊడదీయలేడు కదా. 2024 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు కదా, అందుకని అండర్వేర్లు బనీన్లు కొనుక్కురావడానికి వెళ్ళినట్టున్నాడు అక్కడికి. పేరుకేమో భారతీయ జనతా పార్టీ ప్రచారానికి వెళ్ళానని చెప్పుకుంటున్నాడు ఆ Chandrababu. అందుకని ఫోన్ చేసేసి తమిళంలో చెప్పేశాడు అనమాట, తొందరగా వచ్చేసి బాబు ఇక్కడికి, ఆ అండర్వేర్లు కొన్న చాలు వచ్చేసి. ఓకే సరే, అండర్వేర్లు వచ్చిన తర్వాత చూసుకుందాము. దయచేసి అసత్య ప్రచారాలు ఆపేయండి బాబు గారు. ఓకే, జై హింద్.